Welcome to First News for You channel. This is Satyam Prasad. Chittoor rural మండలంలోని ఒక రైల్వే స్టేషన్లో గుర్తు తెలియని దుండగులు రైల్వే బోగీలో ప్రయాణిస్తున్న నలుగురు మహిళల మెడలో నుంచి సుమారు నలభై నుంచి అరవై గ్రాముల బంగారు నగలను దొంగతనం చేసిన ఘటన చోటు చేసుకుంది. మరి ఎప్పుడు జరిగింది, ఎక్కడ జరిగింది అంటారా? గురువారం వేకువజామున సుమారు రెండు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో చిత్తూరు రూరల్ మండలం సిద్ధంపల్లి వద్ద సుమారు మూడు వందల యాభై మీటర్ల దూరంలో రైల్వే సిగ్నల్ పెట్టెను తెరచి కొంతమంది దుండగులు ట్యాపరింగ్ చేశారు. ఇలా ట్యాపరింగ్ చేయడం వలన రైల్వే అధికారి సిగ్నల్ ఇచ్చినప్పటికీ అక్కడ రెడ్ లైట్ మాత్రమే వెలుగుతుంది. ఈ విధంగా వాళ్ళు ట్యాపరింగ్ చేయడంతో కాట్పాడి నుంచి తిరుపతికి వెళ్తున్న ఓ చామ్రాజ్ అనే ఎక్స్ప్రెస్ ట్రైను ఆ విధంగా సిద్ధంపల్లి మీద వస్తూ ఉండగా అక్కడ రైల్వే అధికారి సిగ్నల్ ఇవ్వడంతో అది రెడ్ లైట్ వెలిగింది. వెంటనే ట్రైన్ అక్కడే ఆగిపోయింది. ఈ నేపథ్యంలో ఇదే అదనుగా ఆ గుర్తు తెలియని దుండగులు రైల్వే బోగి వద్దకు చేరుకొని కిటికీ వైపుగా అక్కడ ఉన్న నలుగురు మహిళల మెడలో ఉన్న నలభై నుంచి అరవై గ్రాముల బంగారు నగలను వారు దొంగతనం చేశారు. రైల్వే అధికారులు రైల్వే స్టేషన్ పోలీస్ అధికారులకు సమాచారం ఇచ్చారు. వెంటనే వాళ్ళు స్పందించి సంఘటనా స్థలానికి చేరుకుని జాగిలాలతో అక్కడ దర్యాప్తును ప్రారంభించారు. దాగిలాలు ఆ జాగిలాలు పక్కనే ఉన్న ఓ క్వారీ వద్దకు వెళ్ళి అక్కడే ఆగిపోయింది. అంటే దొంగలు అక్కడే ఉన్నట్టు వారు గుర్తించారు. మొత్తానికి ఈ దొంగతనం చేసిన వాళ్ళు నార్త్ సైడ్ చెందిన, అంటే మహారాష్ట్ర అటు ఆ రాష్ట్రానికి చెందిన వాళ్ళుగా ఉంటారని పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే పోలీసులు అనుమానితులను గుర్తించినట్టు కూడా విశ్వసనీయ సమాచారం ఉంది. ఈ నేపథ్యంలో ఈ దొంగతనము చిత్తూరు నగరంలో పెద్ద హల్చల్ చేస్తోంది.